Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్ దగ్గర మనకి ఫ్లిప్కార్ట్కి, డెకెత్లాన్కి, అదేవిధంగా ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి, ఇవన్నీ మంచి ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది carparking సౌకర్యంతో సేల్కి వచ్చిందండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్, అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ రామవరప్పాడు రింగ్ దగ్గర నుంచి సుమారుగా మనకి 5 కిలోమీటర్ దూరంలో ఉండే ఫ్లిప్కార్ట్, డెకెత్లాన్, ఢిల్లీ పబ్లిక్ స్కూల్కి చాలా దగ్గరగా ఉండే ఎనికేపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి నేషనల్ హైవేకి కేవలం వాకబుల్ డిస్టెన్స్లో ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. సో ఈ ఫ్లాట్ అనమాట అండి ఇప్పుడు బ్యాంకాక్స్లో సేల్కి వచ్చింది. లోపల మనకి సీలింగ్ వర్క్ కానీ కబోర్డ్స్ కానీ అన్నీ కూడా చేంజ్ ఉన్నాయన్నమాట అండి. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఆక్షన్లో సీజ్ చేశారనమాట అండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 25,61,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. ఒకవేళ కాంపిటీషన్లో ఎవరు లేకపోతే మనకి ఈ రేటుకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. దీని ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ 850 SFT అనేది ఇచ్చారండి. కామన్ ఏరియా అనేది 100 SFT అనమాట. పార్కింగ్ కింద 100 SFT అండి. సో మనకి ఇది టోటల్గా చూసుకుంటే 1050 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ అనేది 27 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట అండి. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ వెస్ట్ ఫేసింగ్ అనమాట అండి. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. అలానే నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా వస్తుందండి. కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా విజిట్ చేయండి, అస్సలు మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.